ఈరోజు మే ఇరవై ఒకటి నైన్టీన్ నైన్టీన్లో జరిగినటువంటి దమనకాండలో శ్రీలంక సాయం చేసినందుకు గాను ఆ వాళ్ళు శ్రీలంక తీవ్రవాదులు కాల్చినటువంటి దాంట్లో మన రాజీవ్ గాంధీ ప్రేమ ప్రియతమ నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు చనిపోవడం చాలా దురదృష్టకరం. మన దేశానికి ఈ నెహ్రూ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చేసి ఇవాళ IT అనేది యువతకు అందించినటువంటి ప్రాధాన్యత ఓన్లీ రాజీవ్ గాంధీ అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఆ కుటుంబం ఎప్పుడు కూడా దేశ ప్రజల దేశ ప్రజల కోసం మరి అహర్నిశలు పనిచేసినటువంటి నాయకులు. మనకు వాళ్ళు లేనటువంటి లోటు చాలా ఉంది అని చెప్పి అని చెప్పి నేను తెలియజేస్తూ ఈ సమా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. యాభై మూడు డివిజన్ కాంగ్రెస్ పార్టీ, ఉబ్బూరి నరేందర్.